ఇన్స్పెక్టర్ కావ్య గారి మీద పడిన నింద పోవడానికి ఆ తాయార్ని అరెస్ట్ చేయడానికి తొందరలోనే అదంతా జరుగుతుంది సార్ అని జేడీ చెప్పడంతో నేను కూడా అందుకోసం ఎదురు చూస్తానా ఉంటున్నానమ్మా అని బసిరెడ్డి చెప్తూ ఉంటాడు. సరే సార్ మేము బయలుదేరుతున్నాం అని జేడీ కేడీ బయలుదేరి వెళ్ళిపోతారు. తర్వాత గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న వైజయంతి దగ్గరికి అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అంటూ యువరాజ్ అరుస్తూ రావడంతో మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అబ్బోడా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. నిషి నిషి అని యువరాజ్ కేకలు పెడుతూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు పిలుస్తున్నారు అంటూ నిషి రావడంతో అమ్మ చూడు ఏం చేస్తుందో అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏంటత్తయ్య ఇలా చేస్తున్నారు అని నిషి అంటూ ఉంటుంది. మొక్కలకి నీళ్లు పోస్తే తప్పేంటి అని వైజయంతి అడుగుతుంది. పోయొచ్చత్తయ్య, కానీ మీరు మీడియా ముందు పోయాలి. మీరు ఇప్పుడు ఒక పొలిటీషియన్, ఎమ్మెల్యే, ఇలాంటి పనులు ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు, ఇలా రండి అని యువరాజ్ నిషి ఇద్దరు వైజయంతిని గార్డెన్లో ఉన్న ఉయ్యాల దగ్గరకు తీసుకువస్తారు. అత్తయ్య మీరు కాబోయే ఎమ్మెల్యే, మీ మాట నడక తీరు అన్నీ కూడా మారిపోవాలి అని నిషి యువరాజ్ చెప్తూ ఉంటారు. ఏందమ్మీ ఎలా మాట తీరు మార్చుకోవాలి, ఎలా నడక మార్చాలి, ఇదిగో ఇలా నడిచేనా అని క్యాట్ వాక్ చేస్తూ ఉంటుంది. అయ్యో అలా కాదు, హుందాగా నడవండి, దండాలు పెడుతూ నడవండి. జనాల్లో మీకు ఎవరు తెలియకపోయినా కూడా అప్పుడప్పుడు కొంతమందిని బాగున్నారా అని అడుగుతూ ఉండాలి అని నిషి యువరాజ్ చెప్పడంతో ఆ ఇలా నడుస్తాను, ఇలా దండాలు పెడతాను అని వైజయంతి చేసి చూపిస్తూ ఉంటుంది. ఆ అమ్మ ఇక మన దశ తిరిగిపోతుంది, మనకు ఎవ్వరూ అడ్డు రాలేరు, నువ్వు ఎమ్మెల్యేవి అని యువరాజ్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఈ లోపల సుధాకర్ వైజయంతి అని పిలవడంతో వైజయంతి పరుగులు పెడుతూ ఉంటే అత్తయ్య హుందాగా హుందాగా నడవండి అత్తయ్య అని మళ్ళీ నిషి చెప్తూ ఉంటుంది. అలాగే అని వైజయంతి హుందాగా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత ధాత్రి కేదార్, వదిన ఇదిగోండి వదిన, 20 ఏళ్ల కిందటి న్యూస్ పేపర్, ఇందులో మా అమ్మకి సంబంధించిన న్యూస్ ఉంది చూడండి అని చెప్పడంతో ఓ అప్పట్లో మీ అమ్మ లంచం తీసుకుంటూ దొరికిపోతే అది తప్పని నిరూపించుకుందా, అందుకు సంబంధించిన న్యూస్ కదా ఇది అని కౌశికి అనడంతో అవును వదిన, అప్పట్లో మా అమ్మని అరెస్ట్ చేసిన ఏసీపీ ఆఫీసర్ని పట్టుకుంటే వాళ్ళ వెనుక ఉన్న అందరూ కూడా బయటికి వస్తారు అని ధాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఓ సూపర్ జగదాత్రి, ఇన్నేళ్ల కిందటి న్యూస్ పేపర్ని మీరు బాగానే సేకరించారే, ఎలా సంపాదించారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. మాకు తెలిసిన ఒక టీచర్ ఉన్నారు వదిన, ఆయనకి చెప్తే తీసుకువచ్చారులేండి అని ధాత్రి కేదార్ కవర్ చేస్తారు. ఓ అవునా, అయితే ఆ ఏసీపీ ఆఫీసర్ ఎవరో నేను ఎవరికైనా చెప్పి కనిపెడతాను అని కౌశికి అంటుంది. అవసరం లేదక్క, మా టీం ఆల్రెడీ ట్రైమ్ చేస్తున్నారు అని కేదార్ నోరు జారుతాడు. మీ టీమా, ఏ టీం అని కౌశికి అనడంతో ధాత్రి కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. అంటే కేదార్కి తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారని చెప్పాం కదా వదినా, అతని గురించి చెప్తున్నారులే కేదార్ అని ధాత్రి కవర్ చేస్తూ ఉంటుంది. అవును పోలీసులైతే త్వరగా పనిచేసి పెడతారు కదా వదినా అని ధాత్రి కేదార్ చెప్తూ ఉంటారు.
సరే అలాగే అంటూ కౌశికి అనడంతో వాళ్ళిద్దరూ పక్కకు వస్తారు. ఈ జగదాత్రి కేదార్ నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నట్లు ఉంది అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మాటి మాటికి నోరు జారుతున్నావు కేదార్ అని దాత్రి అంటే, అవునవును ఇక మీదట ఎప్పుడు ఇలాంటి తప్పు చెయ్యనులే దాత్రి, మన ఇద్దరికీ మంచి కాఫీ కావాలి, నేను వెళ్ళి పెట్టుకు వస్తాను అని కేదార్ అంటూ ఉంటే, ఎవరైనా చూస్తే బాగుండదు కేదార్, నేనే పెడతాను అని దాత్రి అంటున్నా కూడా అవసరం లేదు, నేను నా భార్యకి కాఫీ పెడితే తప్పేముంది, నేనే పెడతాను అని కేదార్ మొండి పట్టుపట్టి పెడుతూ ఉంటాడు. అప్పుడే మేఘన బామ్మ ఇద్దరు కారు దిగుతూ ఉంటారు. బామ్మ ఇప్పుడు ఎందుకే అని మేఘన అంటూ ఉంటే, లేదు లేదు ఇప్పుడు మీ ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగిపోవాల్సిందే అని బామ్మ అంటుంది. కేదార్ వద్దంటే అప్పుడు ఏం చేయాలి అని మేఘన అంటుంది. చూడు ఆ జగదాత్రి అడ్డుపడుతుంది, కేదార్ వద్దంటాడు, ఇవన్నీ కూడా నువ్వు ఏవి మనసులో పెట్టుకోకు, నేను ప్రీ ప్లాన్గా వచ్చాను, మీ ప్రీ వెడ్డింగ్ షూట్కి అయిపోయి పెళ్లి పనులు మొదలు పెడితేనైనా ఆ జగదాత్రి సైలెంట్గా ఉంటుంది కదా, ఇప్పుడు వాళ్ళు వద్దు కాదు కూడదు అన్నారే అనుకో, ఇదిగో నువ్వు ఈ విషం తాగేస్తానని చెప్పు అని బామ్మ విషం బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మొదలైంది నువ్వు చస్తానన్న అనడంతోటే కదా, మళ్ళీ అదే మాట మొదలుపెట్టి మనం దారిలోకి తెచ్చుకుందాము, మీ నాన్నకి ఐజీకి భయపడైనా వాళ్ళు మన మాట వింటారు అని బామ్మ అంటుంది. అలాగే రా లోపలికి వెళ్దాం అని మేఘన బామ్మ ఫోటోగ్రాఫర్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటే అప్పుడే కేదార్ చేతిలో కాఫీ ఉంటుంది. కేదార్ నువ్వు నా కోసం కాఫీ పెట్టి తీసుకువస్తున్నావా అని మేఘన చాలా సంతోషపడుతూ ఉంటే, కాదు కాదు నేను నీ కోసం ఏ మాత్రం పెట్టలేదు, నువ్వు మాత్రం అలా అనుకోకు అని కేదార్ అంటూ ఉంటాడు. అయినా కూడా మేఘన అసలు వినకుండా నేను రావడం గమనించేసి నా కోసం కాఫీ పెట్టి తీసుకువచ్చి కూడా కాదని ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు, ఇలా ఇచ్చేసేయ్ అని లాక్కొని మరీ తాగుతూ ఉంటే అప్పుడే నిషి దాత్రి అందరూ అక్కడికి వస్తారు. నీకు నా మనవరాల మీద ఎంత ప్రేమ ఉంటే ఇలా కాఫీ పెట్టిస్తావు కేదార్ అని బామ్మ అంటూ ఉంటే, వావ్ కేదార్ నువ్వు మేఘన కోసం కాఫీ పెట్టించావా అని, ఎప్పుడూ నువ్వు జగదాత్రి కూడా పెట్టివ్వలేదు కదా అని నిషి అంటుంది. అయినా కూడా జగదాత్రికి ఈ కేదార్ ఎందుకు కాఫీ పెట్టిస్తాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని బామ్మ అంటూ ఉంటుంది. మేము ఇద్దరము ఎప్పటి నుండో ఒకే చోట పనిచేస్తున్నాము, కలిసి ఉంటున్నాం కదా, అందుకే నాకే పెట్టివ్వలేదు మేఘనకి ఎలా పెట్టించింది అన్న ఉద్దేశంతో మా చెల్లి అంటుంది. అంతే, నాకు పెట్టివ్వలేదు మేఘనకి ఇచ్చాడు అంతే కదా అని దాత్రి చాలా కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. అయినా ఈ గోలంతా మాకెందుకు, మేము ఫోటోషూట్ కోసం వచ్చాము, వెడ్డింగ్ ఫోటోషూట్ అని మేఘన బామ్మ చెప్తూ ఉంటారు. ఏంటి వెడ్డింగ్ ఫోటోషూటా, ఏం మాట్లాడుతున్నారు అని దాత్రి అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోయే వాళ్ళు కదా, అయినా వీళ్ళు ఫోటోషూట్ చేసుకుంటే నీకేంటి బాధ అని బామ్మ అంటూ ఉంటుంది. అసలు కేదార్ ఒప్పుకోలేదు కదా, ఫోటోషూట్ అంటున్నారేంటి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అవును నాకు తెలీదు, నేను చెప్పలేదు అని కేదార్ అంటూ ఉంటాడు.
కేదార్ నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటావు, రా రా అని మేఘన పిలుస్తూ ఉంటే ఇప్పుడు అవసరం లేదు, నాకు నచ్చలేదు, రానని చెప్పు అని ధాత్రి కాచిబూచి చెప్తూ ఉంటారు. అవును నాకు వద్దు అని కేదార్ చెప్తున్నా కూడా కేదార్ ఇలాగే మాట్లాడతాడు. ఇదిగో అబ్బాయి, ఇదిగో ఫోటోలు తీ అని బలవంతంగా ఇక ఫోటోలు బామ్మ దగ్గర ఉండి తీయిస్తూ ఉంటుంది. ధాత్రి ఏమీ చెయ్యలేక కూర్చొని చూస్తూ ఉంటుంది. ఏంటి సిస్టర్, ఏదో ఒకటి చేసి ఆపొచ్చు కదా, పెళ్ళి అయిపోయిందని చెప్పొచ్చు కదా అని కాచిబూచి ధాత్రిని అడుగుతూ ఉంటే కొన్ని పరిస్థితుల వల్ల మేము చెప్పలేకపోతున్నాము, ఇదంతా చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది అని ధాత్రి రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇదిగో నడుం మీద చేయివే, ఇలా తీసుకుందాం అలా అని మేఘన కేదార్తో తీయించుకుంటూ ఉంటుంది. నిషి చప్పట్లు కొడుతూ చూస్తూ ఉంటుంది. ఏ నిషి సిస్టర్ చూడు ఎలా చేస్తుందో, నువ్వు ఏదో ఒకటి చెయ్యాల్సిందే సిస్టర్ అని బూచి చెప్తూ ఉంటాడు. ఈ ఫోటోలు చాలు కానీ నేను చెప్పిన ఆ మొదటి పాట పెట్టు ఫోటోగ్రాఫర్ అని బామ్మ చెప్తూ ఉంటుంది. సాంగా అని ధాత్రి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అయినా కూడా ఏదో నీ భర్తతో డ్యాన్స్ చేస్తున్నట్లు ఫోటోషూట్ తీసుకుంటున్నట్లు అలా బాధపడుతున్నావేంటి అని బామ్మ అడుగుతూ ఉంటుంది. సిస్టర్ ఇదంతా నేను చూడలేకపోతున్నాను, పద కాచి వెళ్దాం అని కాచి బూచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మేఘన కేదార్ ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అత్తయ్య మనం ఆ జగదాత్రి దగ్గరికి వెళ్దాం పదా అని ఇద్దరు జగదాత్రి కింద కూర్చొని ఉంటే వీళ్ళిద్దరూ సోఫాలో కూర్చొని ఈ కుప్పిగంతులు నువ్వు చూసి ఏమీ చేయలేవు, ఇలా చూస్తూ ఉండాల్సిందే, వీళ్ళ పెళ్ళిని కూడా నువ్వు ఆపలేవు, ఏంటి కోపమా, కానీ నువ్వు ఏమీ చెయ్యలేవులే అని నిషి రెచ్చగొడుతూ ఉంటుంది. వెంటనే ధాత్రి అక్కడ సాంగ్ని ఆపేసి ఏయ్ ఎందుకు ఆపావు అని మేఘన అడుగుతూ ఉంటుంది. ఇది ఇల్లు అనుకున్నారా క్లబ్ అనుకున్నారా, మీరు ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చేసుకోండి అని ధాత్రి అంటూ ఉంటుంది. అవును నాకు కూడా నచ్చడం లేదు, మీరు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు, ముందు వెళ్ళండి అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఏంటి నేను గొడవ చేస్తున్నానా కేదార్, మరి నా బర్త్డే రోజు నేను చచ్చిపోతుంటే ఎందుకు కాపాడావు అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. చూడు నేను నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను, నేను ప్రాణానికి ప్రాణంగా నిన్ను ప్రేమిస్తున్నాను, అప్పుడు ఇప్పుడు నాది ఎప్పుడు ఒకే మాట, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే మాత్రం, నేను చెప్పినట్లు వినకపోతే మాత్రం నేను చచ్చిపోతాను అని మేఘన పాయిజన్ తీసుకొని బెదిరిస్తూ ఉంటుంది. మేఘన చెప్పేది విను అని కేదార్ అడ్డుకుంటూ ఉంటాడు. అవును చెప్పేది విను అని ధాత్రి కూడా చెప్తూ ఉంటే, లేదు నువ్వు నాతో డ్యాన్స్ చేస్తావా, లేదంటే నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదంటే నేను చచ్చిపోవాలా అని మేఘన పాయిజన్ బాటిల్ని చూపించి బెదిరిస్తూ ఉంటుంది. సరే సరే నువ్వు చెప్పినట్లు వింటాను అని కేదార్ చెప్తూ, ధాత్రి తను చెప్పినట్లు నేను డ్యాన్స్ చేస్తాను, కాసేపటికి ఏదో ఒక వంక పెట్టుకుని నేను పక్కకు తప్పుకుంటాను, లేకుంటే తను చచ్చిపోతానని బెదిరిస్తోంది కదా అని కేదార్ మెల్లగా చెప్పడంతో అలాగే అని ధాత్రి అంటుంది. మళ్ళీ వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే ధాత్రి చాలా కోపంగా కిచెన్లోకి వెళ్ళి సుత్తి తీసుకొని కుంకుడుకాయల్ని గట్టిగా కొడుతూ ఉంటుంది. మేఘన డ్యాన్స్ చేయాలా నీతో కేదార్, డ్యాన్స్ డ్యాన్స్ అని పగలగొడుతూ ఉంటే ఏందమ్మి ఈ అమ్మి ఏం చేస్తోంది అని వైజయంతి నిషి ఇద్దరు వెనక వైపు నుండి చూస్తూ ఉంటారు.
కేదారు ఆ మేఘనతో కుప్పిగంతులు వేయడం ఇష్టం లేక ఏ గన్నేరు పప్పో నూరుకొని తిని చచ్చిపోదామనుకుంటున్నట్లుంది అత్తయ్య అని, అందుకే ఏదో సుత్తితో కొడుతోంది అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడే ఆ కుంకుడుకాయలన్నింటినీ కూడా పగలగొట్టి ఆ పొడిని ధాత్రి చేతిలో చూసుకుంటూ ఉంటుంది. ఇక.